Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక simple and tasty lunch box recipe అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఆ రెసిపీ నేమ్ ఏంటంటే టమోటా ఫ్రైడ్ రైస్ అనమాట. ఎలాంటి మసాలాలు వాడకుండా, ఎలాంటి సాసులు వాడకుండా టమోటా ఫ్రైడ్ రైస్ అనేది ఎలా చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక ఇంచు అల్లం, రెండు చిన్న వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఒక మంచి అరోమా వస్తుందన్నమాట. అప్పుడు రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను చూపిస్తున్నా కదా, ఇలాగనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను చూపిస్తాను ఎంతవరకు ఫ్రై చేసుకోవాలనేది. ఆనియన్స్ అనేది ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని 3 మీడియం సైజు టమోటాస్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా ఆయిల్లో కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల టమోటా అనేది పచ్చివాసన పోకుండా మగ్గిపోతుంది. సో అప్పుడు టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో ఇలానే మధ్య మధ్యలో కలుపుతూ, మూత మూయాల్సిన అవసరం లేదు, మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమోటాస్ని మీడియం ఫ్లేమ్లో ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. నాకు కావాల్సిన క్వాంటిటీ ఆఫ్ రైస్ని బాయిల్ చేసుకుని ఇలా సపరేట్గా ఆరబెట్టేసుకున్నాను. సో మీరు కూడా వేసుకునేటప్పుడు ఆరబెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మన బాయిల్డ్ రైస్ అంతటిని ఆ గిన్నెలోకి వేసేసుకోవాలన్నమాట. రైస్ అంతా వేసేసిన తర్వాత ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకు అండ్ సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సో నేను ఎక్కడ కూడా సాల్ట్ యాడ్ చేయలేదు, ఒకేసారి ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. అండ్ ఇందులోకి సరిపడా కారము. సో కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. వాటికి కరెక్ట్ క్వాంటిటీస్ అనేటివి ఉండవన్నమాట. నెక్స్ట్ మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసాను అనమాట. ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. మసాలా పౌడర్స్ వేసుకొని రైస్కు పట్టేలాగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. మీరు తీసుకున్న టమోటాలు పుల్లగా ఉంటే నిమ్మరసం అనేది కొంచెం తగ్గించుకోండి. ఒకవేళ నార్మల్ టమోటాస్ అయితే హాఫ్ చెక్క నిమ్మరసం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. మీరు పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే హాఫ్ చెక్క నిమ్మరసం కంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ అస్సలే తినము అనేటట్టుంటే పూర్తిగా స్కిప్ చేయకుండా కొంచెమైనా యాడ్ చేసుకోండి. ఇందులోకి నిమ్మరసం వేయడం వల్ల టేస్ట్ అనేది డబల్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది నార్మల్గా తినడం కంటే. సో ఖచ్చితంగా నిమ్మరసం యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నిమ్మరసం వేసుకొని కలుపుకున్న తర్వాత పైన ఇలా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ టోస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. టోస్ట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన వేడి వేడి టమోటా ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది అనమాట.
సో చూసారు కదండి, ఎంత సింపుల్గా మన టమోటా ఫ్రైడ్ రైస్ అనేది రెడీ చేసేసుకున్నాము. అండ్ అంతే ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇందులోకి మనం మసాలా పౌడర్స్ కానీ మసాలా దినుసులు కానీ అండ్ మెయిన్గా ఎలాంటి సాసులు వేయకుండా ఫ్లేవర్ఫుల్గా టమాటా ఫ్రైడ్ రైస్ అనేది చేసుకున్నాము. అండ్ ఈ రెసిపీ అనేది పుదీనా రైతాలోకి కానీ లేదంటే నార్మల్ రైతాలోకి బెస్ట్ కాంబినేషన్ అనమాట. సో దాంతోనే ట్రై చేయండి. అండ్ ఎవరైనా బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ ఉంటే వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ రెసిపీ అని చెప్తాను. సో ఖచ్చితంగా మీ పిల్లల లంచ్ బాక్స్కి ఈరోజే ఈ రెసిపీ ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, ఒకసారి నీట్గా చూసుకోండి. ఏవైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేసేయండి. And thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.